నిర్మల్ జిల్లా కేంద్రంలోని ఎన్టీఆర్ మినీ స్టేడియంలో నిర్మల్ ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ మంత్రి అల్లోల ఇంద్రకరణ్ రెడ్డి హాజరై స్టాళ్లను పరిశీలించారు. పట్టణం నుండే కాకుండా నిర్మల్ జిల్లా కేంద్రంలోని పలు గ్రామాల ప్రజలు పెద్ద ఎత్తున ఈ నిర్మల్ ఉత్సవాలకి తరలివచ్చారు. అధికారుల సమన్వయంతో నిర్మల్ ఉత్సవాలు విజయవంతమయ్యాయి. ఈ కార్యక్రమానికి హాజరైన మాజీ మంత్రి ఇంద్రకరణ్ రెడ్డికి జిల్లా కలెక్టర్, ఇతర అధికారులు ఘనంగా సన్మానించారు.
అటువంటి వాతావరణం నిర్మల్లో ఏర్పాటు చేసుకుంది. నిన్ననే పంచాయతీరాజ్ శాఖ మంత్రి వర్యులు కూడా ఈ స్టాల్స్ అన్ని కూడా నిర్మల్ యొక్క ఉత్సవాలను చూసి వారు చాలా సంతోషపడడం జరిగింది. దాదాపు ముప్పై నుంచి నలభై స్టాళ్ళు పెట్టారు. పిల్లలకి పిల్లలకు ఆహ్లాదకరమైనటువంటి వాతావరణము బ్రహ్మాండంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ వింటర్ సీజన్లో ఏదైతే హైదరాబాద్లో నిమాయిష్ అని ఉంటుంది ఎగ్జిబిషన్, ఫస్ట్ జనవరి నుంచి.